రాజమహేంద్రవరంలో ఉన్న, అనగా rajahmundry లో ఉన్న కుక్కుటేశ్వరస్వామి దేవాలయం. కుక్కుటేశ్వరస్వామి ఆలయం గోదావరి నదీ తీరంలో ఉన్న పవిత్ర శివక్షేత్రం. ఇది పాపనాశన తీర్థంగా ప్రసిద్ధి. పురాణాల ప్రకారం ఇక్కడ శివుడు రాక్షసులను సంహరించాడు అని చెబుతారు. ఆలయం గోదావరి పుష్కరాల సమయంలో ప్రత్యేక ప్రాధాన్యం పొందుతుంది. గర్భగుడిలో లింగం స్వయంభూ రూపంలో ఉంది. ఇక్కడ స్నానం చేసి పూజ చేస్తే పాపాలు తొలగుతాయని విశ్వాసం ఉంది. ఆలయం ప్రకృతి మధ్య అద్భుతంగా ఉంటుంది. గోదావరి నదీ దృశ్యం దీన్ని మరింత పవిత్రంగా చేస్తుంది. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు వస్తారు. ఇది ఆధ్యాత్మికత, ప్రకృతి, పవిత్రత కలయిక. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాలు గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.